ఓ ఇంట్లో సిమెంట్ బస్తాలు, నిర్మాణ సామగ్రి మధ్యలో పాఠాలు నేర్చుకుంటున్న విద్యార్థులు. ఎన్నో ఏళ్ళుగా ఇదే పరిస్థితి. సిమెంట్ బస్తాల మధ్య పాఠాలు నేర్చుకోవడం ఏంటి అని అనుకుంటున్నారా? ఇది ముమ్మాటికి నిజం. ఇక్కడి పాలకులు, అధికారుల నిర్లక్ష్యం ఈ విద్యార్థులకు శాపంగా మారింది. ఇంతకీ ఎక్కడా పాఠశాల, అసలు ఏం జరిగింది? Watch the story.
విద్యకు ఎంతో ప్రాధాన్యత ఇస్తామని చెబుతున్న ప్రభుత్వాలు వారి మాటలు నీటిలో రాసిన రాతలుగానే మిగిలిపోయాయి. ఎన్నో ఏళ్లుగా ఇక్కడ విద్యార్థులు స్కూల్ భవనం లేకుండా అద్దె భవనంలో విద్యను అభ్యసిస్తున్నారు. సిమెంట్ బస్తాలు, నిర్మాణ సామగ్రి మధ్య పాఠాలు నేర్చుకుంటున్నారు. ఇక్కడి ఉపాధ్యాయులు కూడా విద్యార్థులతో పాటు మగ్గిపోతూ విద్యార్థులకు పాఠాలు బోధిస్తున్నారు. మెంటాడ మండలం రెడ్డివాని వలస ఎంపీఈపీ పాఠశాల అధ్వాన పరిస్థితి చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక్కడి విద్యార్థులు ఎన్నో కష్టాలు పడుతున్నారని, విద్యార్థులు పడుతున్న అవస్థలు వర్ణనాతీతమని చెప్పాలి. అసంపూర్తిగా నిలిచిపోయిన అదనపు తరగతి గదుల నిర్మాణం పనుల మధ్యలోనే ఆగిపోయింది. గత ప్రభుత్వ హయాంలో నాడు నేడు కింద ముప్పై ఐదు లక్షలతో రెండు తరగతి గదులు మంజూరు కాగా తొలి విడతలో తొమ్మిది లక్షల నిధులతో పనులు చేశారు. బిల్లులు రాకపోవడంతో పునాదులు, పిల్లర్లు వేసి వదిలేసిన దుస్థితి ఉంది. ప్రస్తుతం ఈ పాఠశాలలో ఇద్దరు ఉపాధ్యాయులు, ఇరవై ఎనిమిది బాలుడు ఇరుకు గదిలోనే మగ్గిపోతున్నారు. కొత్త భవనాన్ని త్వరితగతిన నిర్మించాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
మాది రెడ్డివాన వలస గ్రామం సార్. మా ఊర్లో స్కూల్ లేదు సార్. పాత స్కూల్ అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కూలిపోయింది సార్. ఇప్పుడు ఇరవై ఏడు సంవత్సరాలు అవుతుంది సార్. ఇప్పుడు స్కూల్ లేదు, ఏం లేదు సార్. ఒక చిన్న ఇల్లు అద్దెకి తీసుకొని ఆ స్కూల్లో చదువు చెప్తున్నారు సార్. వర్షాలు పడిన అన్నిటికీ ఇబ్బంది అయిపోతుంది సార్. ఆ ఇంట్లోనే సిమెంట్ మూటలు అన్ని ఉండడం వల్ల మరి ఇరుకు అయిపోతుంది. పిల్లలు కూడా అందులో ఆడుకోవడం వల్ల చాలా కష్టం అవుతుంది సార్. ఇది స్కూల్ కట్టి స్కూల్ ప్రహరీ చేస్తారు కానీ స్కూల్ లేదు సార్. ప్రెసిడెంట్ అమ్మ కూడా పట్టించుకోవట్లేదు సార్. తొందరగా మా ఊర్లో స్కూల్, ఇదే ఊర్లో స్కూల్ ఉండేటట్లు మాకు ఇచ్చే కల్పన.
పిల్లలు కూర్చోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. ఆ సిమెంట్ మూటలోని ఏదో ఆరోగ్యం కూడా బాగలేక అయిపోతుంది కదా సార్. కనీసం చదువుకోవడానికి కూడా కూర్చో కూర్చోడానికి కూడా స్థలం ఉండాలి కదా సార్. అదే అద్దె కూడా వాళ్ళకి ఇవ్వట్లేదు సార్. ఇక సార్లు ఇస్తారా? ఇవ్వరు కదా సార్. మరి వాళ్ళు ఎలాగ ఇస్తారు? గవర్నమెంట్ ఇస్తే కదా వాళ్ళు ఇస్తారు. అది కూడా పట్టించుకోవట్లేదు సార్. ఇలా వాళ్ళు ఇప్పుడు సామాన్లు ఇంటి గల సామాన్లు ఎట్టుకోవడానికి సార్ ఇబ్బంది పడుతున్నారు సార్. వాళ్ళు కూడా వేరే వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు. ఎందుకంటే స్కూల్ పిల్లలకి ఇచ్చారు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు సార్. ఆ ఇబ్బంది కూడా తెలుసుకోవాలి సార్ వాళ్ళు.
ప్రభుత్వ విద్యను బలోపేతం చేస్తామని చెబుతున్న పాలకులు ఏం చేస్తున్నారో అన్న ప్రశ్న కలగక మానదు. పాఠశాల తరగతి గదుల మధ్యలోనే నిర్మాణాల పనులు ఆగిపోవడంతో పలు విమర్శలకు తావిస్తోంది. గత ప్రభుత్వంలో జరగలేని పనులు ఈ ప్రభుత్వంలో ఏదైనా చేస్తే విద్యార్థుల భవిష్యత్తు బాగుంటుందని స్థానికులు కోరుతున్నారు.
ఉంది మా పాత బడి పోయింది. కొత్త కొత్త బడి కట్టడానికి మూడు సంవత్సరాలు అవుతుంది, కట్టలేదు, ఎవరు పట్టించుకోలేదు. మేసర్లేమో ఇప్పుడు అద్దె అద్దెకి తీసుకొని బడి చెప్తున్నారు. అందులో సిమెంట్ మూటలు ఉన్నాయి, పిల్లలు చదువుకోవడానికి ఇబ్బంది అయిపోతున్నారు.
ఊరికి పల్లి ఉంది కానీ బడిశాల లేదండి. పిల్లలు తల్లులు కొంతమంది పెద్ద తెలిసిన వాళ్ళు లేరు. మాకు బడి పిల్లలకి బాగుండాలనుకొని అభివృద్ధి లేదు. అయినా ఈ ఊరికి బడిశాల కావాలండి. ఏటి లేకపోయినా బడి అక్కడ ఆడుకోవడానికి పిల్లలు ఆడుకోవడానికి స్థలం ఉంటే బాగుంటారు పిల్లలు. ఏటి లేకపోయినా పళ్ళు కాడ బడి ఉండాలంటారు. ఊడి ఊరుని కాడ గుడి బడి ఉండాలంటారు. ఆ గుడి లేదు బడి లేదు, ఎవరు ఈ ఊరికి పట్టించుకోరు. ఓట్లు వచ్చేటప్పుడు ఇది ఇది ఇక్కడ ఒక ఊరుంది, ఈ ఊర్లోని మనుషులు ఉన్నారు, ఓట్లు కావాలి. ఇలా తప్పుడు ఎవరు రారు ముందుకి. ఒకరు పెద్ద మనుషులు రారు, ఒక ప్రెసిడెంట్లు రారు, ఎమ్మెల్యే రారు, ఎంపీలు రారు. ఓట్లకు మాత్రం అందరూ ఒక మంది చేసి ఇచ్చేస్తారు, ఓటు వేయించేసుకుంటారు.
ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ సమస్యలు పట్టించుకొని అసంపూర్తిగా నిలిచిపోయిన అదనపు తరగతి గదుల నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తి చేస్తే విద్యార్థులకు ఎలాంటి సమస్య లేకుండా చేస్తారని ఆశిద్దాం.